ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను.
యేసునామం స్తుతింతుము, యేసుక్రీస్తే దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు.
ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని ఆహ్వానించెను. ప్రియులారా, అబ్రహాము తాను ఎక్కడికి వెళ్ళవలెనో ఎరుగకయే బయలు వెళ్ళెను. ప్రియులారా, అబ్రహాము దేవుని మాటలకు విధేయుడై విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టి విశ్వాసముతో ప్రయాణము చేసెను. ప్రియులారా, మనమును దేవుని మాటలకు విధేయులమై ప్రతి విధమైన పాపమును విడిచిపెట్టి యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారమై విశ్వాసమునకు కర్త అయిన యేసు వైపు చూచుచు విశ్వాస యాత్రలో వెనుతిరిగి చూడక ముందుకు సాగుదముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచున్నాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మేమును నీ మాటలను విని మేము విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి అన్ని విషయములలో నీ మాట వినుచు విధేయులమై విశ్వాసముతో ముందుకు సాగిపోవునట్లు నీ కృపను అనుగ్రహించుమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు మీరు మాకు అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పాపుల రక్షకుడేసు, రోగుల వైద్యుడేసు, పాపుల రక్షకుడేసు.
రోగుల వైద్యుడేసు, ఆ యేసే ప్రతి సమస్యకు జవాబు ఇచ్చును. ఆ యేసే ప్రతి సమస్యకు జవాబు ఇచ్చును. యేసునామం స్తుతింతుము, యేసుక్రీస్తే దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు. యేసే మోక్ష మార్గం, యేసే నిత్య జీవం, యేసే మోక్ష మార్గం, యేసే నిత్య జీవం. ఆ యేసే ఆశ్చర్యకరుడు, ఆ యేసే రాజుల రాజు, ఆ యేసే ఆశ్చర్యకరుడు, ఆ యేసే రాజుల రాజు. యేసునామం స్తుతింతుము, యేసుక్రీస్తే దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు, నిన్న నేడు నిరంతరం మార్పులేని దేవుడు.